తిరుపతిలోని శ్రీ గోవిందరాజస్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఆలయ అర్చకులు స్వామి అమ్మవార్లకు విశేష పూజలు చేశారు. మంగళహారతులు సమర్పించారు. అనంతరం హంసవాహనంపై కొలువుదీర్చి ఆలయ మాడవీధుల్లో ఊరేగించారు. గోవిందనామం మార్మోగుతుండగా స్వామివారు హంసవాహనంపై నుంచి భక్తులను కటాక్షించారు. మహిళా భక్తుల కోలాటం అందరినీ ఆకట్టుకుంది.
శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద, గోవింద హరి గోవింద.
అందరూ పలకాలి, తమ తమ చేతులు శిరస్సు మీద ఉంచి గోవిందనామ స్మరణ చేయండి, మోక్షాన్ని పొందండి. గోవింద
గోకుల నందన గోవింద
గోవింద.
నందనందన గోవింద, నవనీత చోర గోవింద, పశుపాలక శ్రీ గోవింద, పాప విమోచన గోవింద, దుష్ట సంహార గోవింద, దురిత నివారణ గోవింద, శిష్ట పరిపాలక గోవింద, కష్ట నివారణ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.